పట్టుకోవాలి సార్.
పట్టుకో మరి.
వీడియో పార్టీ ఆఫీస్ కాడికి రా. పార్టీ ఆఫీస్ కాడికి రా లక్ష్మణ. మరి
ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు అండ్ పార్టీ కార్యకర్తలకి, పెద్దలకి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనము ఈ గవర్నమెంట్ వలన మనకు 3,900 కోట్లు రిలీజ్ చేయకపోవడం వలన కాలేజీలు సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. సర్టిఫికేట్లు ఇవ్వకపోతే పిల్లలు స్కూల్స్, కాలేజీలు మానేస్తున్నారు. మానేయడం వల్ల ఏమవుతుంది? ఎడ్యుకేషన్కు దూరం అవుతున్నారు. అందుకని చెప్పేసి మేము ఫిబ్రవరి 5వ తేదీన కలెక్టర్ దగ్గర పోయేసి మేము అందరికీ రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. మీరందరూ మాకు సహకరించాలని చెప్తున్నాము.
రెడీనా? అందరికీ నమస్కారం. ఈరోజు మన వైఎస్ఆర్సిపి వ్యవస్థాపకుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరులో ఎమ్మిగనూరు వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ బుట్టా రేణుకమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు వైఎస్ఆర్సిపి కార్యాలయంలో "ఫీజు పోరు" అనే కార్యక్రమం పైన, ఫీజు పోరు అనేటువంటి కార్యక్రమానికి హాజరైనటువంటి మన చైర్పర్సన్, అలాగే బుట్టా ఫౌండేషన్ అధినేత శ్రీ బుట్టా నీలకంఠం గారికి, అలాగే వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ గారికి, అలాగే కౌన్సిలర్ శివప్రసాద్, మిగతా పార్టీ ప్రతినిధులందరికీ నా నమస్కారం. మండల నాయకులందరికీ నమస్కారం. మనము గత ప్రభుత్వంలో ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, మన మాజీ ముఖ్యమంత్రులు వారు అదే పనిగా ఏదైతే సంక్షేమాలు ఇవ్వాలో క్యాలెండర్ ముందుగానే డేటు, నెల క్యాలెండర్ రిలీజ్ చేసి సంక్షేమ పథకాలు అందించారు. అందులో భాగంగానే ఫీజు కూడా అలాగే డేట్ ఇస్తూ, నెల డేట్ ఇస్తూ ఫీజులు రియంబర్స్మెంట్ కూడా చేశారు. కానీ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి వసతి దీవెన కావచ్చు, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఏవి కూడా ఇవ్వక బకాయిలు పెట్టారు. మొదటగా ఏదైతే విద్యార్థులకు ఫీజు బకాయిలు అంటే వసతి దీవెన కింద ఇవ్వాల్సినటువంటి 4 నెలలు అంటే 4 నెలల త్రైమాసిక బకాయిలు 3009 కోట్లు తక్షణమే చెల్లించాలనే ఉద్దేశం ఒకటి. అలాగే ఏదైతే ప్రభుత్వము ఈ ఫీజులు చెల్లింపులు చేయలేదో దానివలన యాజమాన్యాలు ఇచ్చేటువంటి సతాయిస్తున్నట్టు విద్యార్థులకు ఏమంటే వాళ్ళకు ఫీజు రాలేదని చెప్పి టీసీలు కానీ మార్క్ లిస్ట్ కానీ ఇవ్వకపోవడం వలన దానివలన విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇది కూడా వెంటనే ఏదైతే ఫీజులు ఇవ్వాలో ఆ ఫీజు కూడా వెంటనే ఇవ్వాలని ఈ సభాముఖంగా కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. తర్వాత ఈ ఫీజులు ఇవ్వడం వలన అనేక మంది తల్లిదండ్రులు విద్యార్థులను స్కూల్ పంపించడం లేదు. దీనివలన మధ్యలోనే ఆగిపోయి ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చేటప్పటి నుంచి విద్యార్థులు విద్యకు దూరం చేసేటువంటి ఒక కుట్ర జరుగుతుంది. కాబట్టి వీటికి నిరసనంగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రేపు ఫిబ్రవరి 5వ తారీఖున కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు వీటిపై ధర్నా చేయడానికి నిశ్చయించినాము. అందరికీ నమస్కారం.